చేయాలి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అన్నట్టుంది నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి పరిస్థితి. కర్నూలులో ఉన్నటువంటి విమానాశ్రయానికి రాయలసీమ స్వాతంత్ర సమరయోధుడి పేరు పెట్టించాలని చెప్పేసి ఆమె ఆలోచన చేస్తుందంట. అయితే ఆమె ఏదైతే వినతి పత్రం ఇచ్చిందో అది ఇప్పుడు రివర్స్ అయింది. ఎందుకంటే కర్నూలుకి సమీపంలో ఉన్నటువంటి ఓర్వకల్లు విమానాశ్రయానికి స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు పెట్టాలని చెప్పేసి కోరుతూ పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి నంద్యాల ఎంపీ శబరి వినతి పత్రం అందజేసింది. దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహనీయుల త్యాగాల్ని స్మరించుకునేందుకు ప్రభుత్వ సంస్థలకు వాళ్ళ పేర్లు పెట్టాలని చెప్పేసి కోరడంలో తప్పులేదు. కానీ అయితే నంద్యాల ఎంపీ శబరి గారు తాను నివసిస్తున్న ప్రాంతంలో ఉన్నటువంటి విమానాశ్రయానికి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు పెడుతూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి మే పదహారవ తేదీన జీవో కూడా విడుదల చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక బహిరంగ సభలో చాలా స్పష్టంగా కూడా చెప్పాడు.
ఈ కర్నూలు గడ్డ మీద స్వాతంత్రానికి వంద సంవత్సరాల ముందే పద్దెనిమిది వందల నలభై ఏడులోనే రైతుల పక్షాన పరాయి పాలకుల గుండెల్లో నిద్రపోయిన ఒక మహా స్వాతంత్ర యోధుడు ఈ గడ్డ నుంచే వచ్చాడు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. ఈ రోజు ఆయనకు నివాళులుగా ఈ విమానాశ్రయానికి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విమానాశ్రయంగా పేరు పెడతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా కూడా సగర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నాను.
దీనికి ఉయ్యాలవాడి నరసింహారెడ్డి గారి పేరు పెట్టామని చెప్పేసి కూడా చాలా గర్వంగా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు. అంతేకాదు, శిలాఫలకాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆవిష్కరించాడు. రామ్మోహన్ నాయుడు గారికి శబరి గారు వినతి పత్రం సమర్పించినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సంగా చక్కర్లు కొడుతుంది. అది పాపం మేడం గారికి తెలియదేమో, మర్చిపోయారేమో. అదే చెప్తారు కదా, చేయాలి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అంటే ఇదేనేమో వ్యవహారం. ఓర్వకల్లు విమానాశ్రయానికి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు పెట్టాలనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతిపాదనను నాడు కేంద్ర విమానయాన సంస్థ పరిగణలోకి తీసుకుందా లేదా అనే అనుమానం కూడా కలుగుతుంది. ఒకవేళ ఆ పేరు విమానాశ్రయానికి పెట్టారనే సంగతి తెలియక నంద్యాల ఎంపీ శబరి గారు వినతి వినతి పత్రం ఏమైనా సరే సమర్పించారా అనే ప్రశ్న కూడా ఇక్కడ ఉత్పన్నమవుతుంది. ఆల్రెడీ ఒక విమానాశ్రయానికి ఒక పేరు పెట్టిన తర్వాత మళ్ళీ అదే పేరుని మాటి మాటికి ఇంకా ఎన్నిసార్లు పెడతారు?
మళ్ళీ ఇప్పుడు మేము ఇంకొక వార్త కూడా వింటున్నాం. అమరావతిలో నిర్మాణాలకి నిర్మాణాలు చేపట్టడానికి ముందు ప్రధానమంత్రి మోదీ గారిని తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టిస్తారంట. ఇంకా ఇలాంటివి ఇంకెన్నో. తర్వాత పోలవరం, అక్కడ కూడా ప్రధానమంత్రి మోదీ గారి దగ్గర నుంచి కొబ్బరికాయ కొట్టిస్తారంట. ఎన్నిసార్లు కొబ్బరికాయలు కొడతారు, ఎన్నిసార్లు శంకుస్థాపన చేస్తారు, నా సామిరంగా దేవుడికే తెలియాలి.